Activa H smart ఇది అందరూ తెలుసుకోవాల్సిన విషయం. ఇక్కడ లేటెస్ట్ బండికి తాళం ఆన్లో ఉంది చూడండి. ఇక్కడ ఆఫ్ ఆన్లో పెట్టాము, తర్వాత హార్న్ వస్తుంది, ఇండికేటర్లు వస్తున్నాయి, తర్వాత వచ్చేసి హెడ్లైట్ బల్బు కూడా వెలుగుతుంది. కానీ ఇక్కడ చూడండి, మనం ఇప్పుడు సెల్ఫ్ బటన్ నొక్కినప్పుడు అక్కడ అనేది మీటర్ క్లాస్లో తాళం ఇండికేషన్ చూపిస్తుంది చూడండి. ఆ ఇండికేషన్ అనేది బండిలో ప్రాబ్లం ఉంది అందుకని అవ్వట్లేదు అని చెప్పి అనుకుంటున్నాం. ఇలా మీకు ఇండికేషన్ చూపించినప్పుడు ఫ్రంట్ సైడ్ చూడండి, ఫ్రంట్ సైడ్ చూస్తే స్మార్ట్ కీ కంట్రోలర్ ఇచ్చాడు. ఈ కంట్రోలర్కి సంబంధించి ఇక్కడ స్మార్ట్ లాక్ ఇచ్చాడు. ఈ లాక్లో బ్యాటరీ డౌన్ అయినా కూడా ఆ సింబల్ వస్తుంది. అలాగే ఈ స్మార్ట్ సింబల్, ఈ లాక్లోనే సింబల్ చూపించాడు చూడండి. ఈ సింబల్ ఇక్కడ ఈ సింబల్ని ప్రెస్ చేసినట్టయితే రెడ్ వచ్చిందంటే బండి ఫుల్ సెక్యూరిటీ లాక్లో ఉన్నట్టు అనమాట. అప్పుడు సెల్ఫ్ కూడా ఆన్ అవ్వదు. అలాగే గ్రీన్ వచ్చిందనుకోండి, మనకి బండి అనేది స్టార్ట్ అవుతుంది. అలాగే మనకి ఆ లాక్ సింబల్ కూడా చూపించదు. ఇప్పుడు ఇక్కడ మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్.